కొత్త డ్రామా షురూ చేసిన anchor shyamala ఓడిపోయిన నాలుగు రోజుల తర్వాత వచ్చి పాపం థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయని చెప్పి చంపేస్తామని బెదిరిస్తున్నారు అని చెప్పేసి పాపం విక్టిమ్ కార్డ్ ప్లే చేయడానికి, సింపతి డ్రామాలు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంది. అదేదో రేవ్ పార్టీ గురించి ఏదో ట్రోల్స్ చేశారని గబగబా వెళ్ళిపోయి కంప్లైంట్లు ఇచ్చావు కదా, పరువు నష్టం దావాలు వేస్తా అన్నావు కదా. ఒకవేళ నిజంగా నీకు థ్రెటనింగ్ కాల్స్ వచ్చి ఉంటే నువ్వు ఇట్లా లైవ్లో లేకపోతే వీడియోలో చేయవు, పోయి పిఎస్లో కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా నీకు థ్రెటనింగ్ కాల్ కనుక వచ్చుండుంటే న్యాయం జరుగుద్ది. సో ఇక్కడికి వచ్చి సింపతి డ్రామాలు క్రియేట్ చేయొద్దు. నేను ఏది మాట్లాడినా నిజమే మాట్లాడాను అని చెప్పి మళ్ళీ నన్ను టార్గెట్ చేయకండి, ట్రోల్ చేయకండి, నేను పర్సనల్గా ఎవరిని మాట్లాడలేదు అంటావా? నువ్వు pawan kalyan గారి పైన వ్యాఖ్యలు చేసింది తెలీదా? లేకపోతే పిల్లి పిట్ట కథలు చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే pawan kalyan గారిని కానీ ఏ రకంగా సంబోధించావో గుర్తులేదనుకుంటున్నావా? అన్నీ గుర్తున్నాయి. కాకపోతే కూటమి కార్యకర్తలకు అంటే తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కార్యకర్తలు ఎవరికి నిన్ను పట్టించుకునేంత టైం కానీ, నీకు సినిమా ఇచ్చేంత అంటే నీకు ఒక సీన్ క్రియేట్ చేసేంత తాకత్తు కానీ నీకు లేదు. అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు నెల్లూరు నుంచి శ్రీకాకుళం లెక్క చెప్పావు కదా రూట్ మ్యాప్, నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ క్యాంపెయిన్ చేసినా అక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయింది కాబట్టి పెద్ద నిన్ను ఎవడు దేకాలని కూడా అనుకోవట్లేదు. సో మీడియా ముందుకు వచ్చి ఈ షోలు ఆపమ్మా. ఒకవేళ నిజంగా కనుక నీ మీద ఏదన్నా ఇట్లా థ్రెటనింగ్ కాల్స్ అవి వచ్చి ఉంటే పో, లీగల్గా యాక్షన్ తీసుకో, ఎవడు వద్దనలేదు. అదే కానీ అంతేగాని మా పార్టీ తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీల దగ్గర నుంచి ఇట్లా కార్యకర్తల దగ్గర నుంచి ఇట్లాంటి కాల్స్ వస్తున్నాయని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి సొల్లు పురాణాలు చెప్పి డ్రామాలు చేయొద్దు.